అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం పురుషోత్తపురం గ్రామంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం ఏక్ దిన్ ఏక్ గంటా సౌత్ ఎంపీపీ అనకాపల్లి పార్లమెంట్ ఉపాధ్యక్షులు పిఏసిఎస్ చైర్మన్ కొలుకూరి విజయరామరాజు గారి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల యూనిట్ ఇన్ఛార్జ్ రాజాన వెంకు నాయుడు, ఎన్టీఆర్ యూత్ యువకులు పాల్గొనడం జరిగింది. మరియు గ్రామ ప్రజలతో పాటు రాజాన శ్రీను గారు, కాళ్ళ సత్యనారాయణ గారు, మాకిరెడ్డి శ్రీను గారు, యూనిట్ ఇన్ఛార్జ్ మరియు కాబోయే టీడీపీ ప్రెసిడెంట్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్, ఏం చేస్తున్నారు?
అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం పురుషోత్తపురం గ్రామంలో నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ గంట కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆదేశాల మేరకు మా గ్రామంలో గత 30 వారాల నుంచి మేము స్వచ్ఛ భారత్ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతున్నది.
అది ఎవరు రండి, అది ఎవరు రండి, అందరూ అక్కడ నిల్చోకండి, రండి.
మన గవర్నమెంట్ వారు ఏక్ దిన్ ఏక్ గాంట్ ఏక్ సాత్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా మా గ్రామస్తులు, యువకులు ఎన్టీఆర్ యూత్ అనే కార్యక్రమం స్టార్ట్ చేసి మా అనకాపల్లి పార్లమెంట్ ఉపాధ్యక్షులు Lakkavaram corporate chairman PCS chairman Kolukuri Vijayaramaraju గారి ఆధ్వర్యంలో యువత నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు గత 30 వారాల నుంచి నిర్నాదంగా ప్రతి వారం క్రమం తప్పకుండా ఊరిని పరిశుభ్రంగా ఉంచి దోమల నుంచి విముక్తి కలిగేలాగా చర్యలు తీసుకొని మేము ఎక్కడెక్కడైతే కార్యక్రమాలు చేస్తున్నామో వెంటనే బీసింగ్ జరిపించి పరిశుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ భవిష్యత్తులో కూడా ఇదే కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తామని చెప్పేసి మా ఊరు ప్రజల తరఫుని, మా రాజుగారి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏపీ ఛానల్కి ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు.
ఇది స్టార్ట్ చేస్తే ప్లేస్ ఇచ్చేయండి వెనకాల. ప్లేస్ ఇచ్చేయండి. సరే.
అని ఎలాగ?
ఇలాగ చెత్త దశాబ్ద కాలం నుంచి ప్రతి ఊర్లోని చెత్తలా పేరుకుపోయింది.
అలా ఉంచి, అలా ఉంచి,
మేము ప్రతిరోజు దీన్ని శుభ్రం చేస్తూ
అలాగ అలాగే చూపించి, అలాగ ఆనందం, అలా అలా తీసుకుని వెళ్ళి మళ్ళీ అలా వచ్చారు.
ప్రతి వారం ప్రజల్లో కూడా అవేర్నెస్ పెరుగుతుంది. మన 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 పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచాలనే ఉత్సాహంగా ప్రజలు కూడా ఉన్నారు. మేము ఒకసారి తొలగించిన తర్వాత రెండో వారం వస్తే మాకు కొంచెం భారం తగ్గుతుంది. దాని మీద ప్రజలు కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇలాగ అప్పుడు గ్రామంలో కాయ ప్రెసిడెంట్ గారు విలేజ్లో చాలా మంది చెత్త ఎంత ఎంతో వేసేస్తుంటే చెత్త క్లీన్ చేసి చెత్త చేస్తున్నారండి. దానికి.